యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 30వ వచనం చదువుకుందాం. అతడు చనిపోయి సమాధి చేయబడెను. అతని సమాధి నేటి వరకు మన మధ్య ఉన్నది. అతడు ప్రవక్త అయి ఉండెను.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని మనల్ని బ్రతికించి మనల్ని ఉజ్జీవపరిచేటువంటి దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని, అనగా వాక్యం వివరించాలి అనేటువంటి సదుద్దేశముతో దైవ ప్రేరణతో మీ ముందుకు రావడానికి ప్రభు నాకు ఇచ్చినటువంటి దివ్య అవకాశాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. Hallelujah. All glory and honour and power to God. సమస్త బలము, ఘనత, మహిమ, ప్రభావాలు ఇవన్నీ ప్రభువుకే చెందునుగాక. దైవపుత్రులారా యెహోవాకు ఆరోపించుడి అని దేవుని వాక్యంలో 29వ కీర్తన 1వ వచనంలో రాయబడింది. Sons of God ascribe to God. దేవునికి ఆరోపించండి, దేవునికి ఘనతను ఆరోపించండి, ప్రభావాన్ని ఆరోపించండి. దేవుని స్తోత్రం. అస్క్రైబ్ చేయాలి, డిస్క్రైబ్ చేయాలి, డిక్లేర్ చేయాలి. మనకి ఇలాంటి పనులు దేవుడు లేఖనాల్లోంచి ఇచ్చున్నాడు. దేవుని స్తోత్రం. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీలో కొంతమంది గత వారంలో కూడా వేరు వేరు ప్రేయర్ రిక్వెస్ట్లు తెలియజేశారు. వారిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. గత వారంలో సహోదరులు యేసురాజు గారు వెంకటగిరి నుంచి కాల్ చేశారు. వారిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. వారికి కొన్ని శారీరక బలహీనతలు ఉన్నాయి, హార్ట్కి స్టంట్ వేశారు. కాబట్టి యేసురాజు గారిని దేవుడు దర్శించినట్లుగా, వారి జీవితంలో గొప్ప కార్యము జరిగించినట్లుగా, మరొక సహోదరి, ఆ సహోదరి కూడా తన విషయాలు తెలియజేశారు. ఇంకా మరిద్దరు ముగ్గురు కాల్ చేశారు. వారందరిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. ఈ సమయంలో మీ ప్రార్థనా విషయాలు ఖచ్చితంగా మాకు తెలియజేయండి. ప్రతి శనివారము ఉదయం సాయంత్రం, శుక్రవారం ఉదయం సాయంత్రం, శుక్ర శని ఉదయాలు సాయంకాలాలు మా స్థానిక మందిరంలో గిడియోన్ మిషన్ చర్చ్లో ప్రార్థనలు ఏర్పాటు చేస్తున్నాం. ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి కనుక మీ ప్రేయర్ రిక్వెస్ట్ పంపించాల్సిందిగా కోరుతున్నాం. ఈ సమయంలో దయచేసి తలలో ఉంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. పరిశుద్ధుడైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో నాయనా మా ప్రియ సహోదరులు అయ్యా పాలెపు యేసురాజు గారు, నర్సయ్య గారు, వారి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. వారు వెంకటగిరిలో ఉన్నారు. వెంకటగిరిలో హోసన్నా మందిరానికి వెళ్తున్నారు. వారు, వారి సతీమణి, పిల్లలు, వీరందరిని బట్టి మీకు వందనం చేస్తున్నాం. మీ దాసుడు నీరసంగా బలహీనంగా ఉన్నాడు. హార్ట్కి స్టంట్ వేశారు. ఇటువంటి ఇబ్బందుల వలన మీ దాసుడు ఇబ్బంది పడుతున్నాడు. మీ దాసుడిని మీరు దర్శించండి, స్వస్థపరచమని అడుగుకుంటున్నాం ప్రభా. అలాగే నాయన మరొక సహోదరి, వారి భర్త గారు పైనుంచి కింద పడ్డారు, దానివల్ల గాయమైపోయింది, ఇబ్బంది పడుతున్నారు అని తెలియజేశారు. ప్రభు, ఆ సహోదరి కొరకు, ఆ సహోదరుని కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో ఇంకా కొంతమంది తమ వేరు వేరు ప్రార్థనా విషయాలు తెలియజేశారు. వాటన్నిటి కోసం యేసు నామములో నీ కృపాసనాన్ని సమీపిస్తూ సమయోచితమైన సహాయం కోసం ఎదురు చూస్తున్నాం. ప్రభు, అటు వారి జీవితంలో గొప్ప కార్యము జరిగించండి. వారు ఈరోజు బాధపడుతూ ఏడుస్తూ వాళ్ళు ఫోన్ చేశారేమో, కానీ రాబోయే రోజుల్లో సంతోషంగా ప్రభు మాకు జీవితంలో కార్యం చేశాడు, స్వస్థత కలిగించాడు, అద్భుతము జరిగించాడని సాక్ష్యాలు చెప్పగలడు సహాయం చేయమని అడుగుకుంటున్నాం. ఎందుకంటే ప్రభువా, మేము సేవించేటువంటి, మేము ఎవరికైతే ప్రార్థిస్తున్నామో, ఎవరికైతే ప్రార్థనలో సంబోధిస్తున్నామో, ఎవరి నామంలో ప్రార్థనలో ముగిస్తున్నామో ఆ వ్యక్తి అయినటువంటి రహస్యమందు చూస్తున్న తండ్రి, జ్యోతిర్మయుడు తండ్రి, నీ దగ్గరికి మేము వస్తున్నాం. మాకు నమ్మకం ఉంది, నువ్వు మా ప్రార్థన ఆలకించేవాడివని. ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ ఎదుకు వస్తున్నారని కీర్తనాకారుడు చెప్పిన మాటను మేము జ్ఞాపకం చేసుకుని మాకు మళ్ళీ కన్ఫర్మ్ చేసుకుంటున్నాం, you are prayer answering God అని. మా ప్రార్థన విని ఆలకించి దానికి తగిన సమయంలో ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడివి కనుక నిన్ను స్తుతిస్తున్నాం. యేసయ్యా, మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు వందనాలు చేస్తున్నాం. ఈ సమయంలోనైనా మా పట్టణం కొరకు, మా పట్టణంలో సంఘములు, సంఘముల మధ్య ఐక్యత కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. సంఘాల ఉజ్జీవాన్ని మీరు కలుగు చేయండి ప్రభువా. కానీ మీకు వందనం చేస్తున్నాం. మేమంతా డినామినేషన్ పేరుతో, కులాల పేరుతో, మతాల పేరుతో మేము ఇలా విభజించబడ్డాం ప్రభువా. మాలో ఎంతో డిస్యూనిటీ ఉంది ప్రభువా. ఈ సమయంలో మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వేరు వేరు ఫెలోషిప్ల పేరుతో మేము వేరు వేరు డాక్టర్స్ పేరుతో మేము డివైడ్ అయ్యాం. మమ్మల్ని ఐక్యపరచమని అడుగుకుంటున్నాం ప్రభా. కానీ మీకు వందనం చేస్తున్నాం. ఈ సమయంలో మమ్మల్ని మీ చేతిలో సమర్పిస్తూ మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని మీరు బలపరచండి ప్రభా. ఈ కార్యక్రమం చూస్తున్న వారందరి కొరకే మీకు వందనం చేస్తున్నాం. ఈ కార్యక్రమం చూస్తూ కూడా ఫోన్ చేయకుండా కొంతమంది ఫోన్ చేస్తే ఏమన్నా అనుకుంటారు ఏంటో అనే భావనలో ఉన్న వాళ్ళు ఉన్నారు. వారి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. యేసు నామములో ప్రభా, వారి జీవితంలో ఎటువంటి సమస్యలైనా పరిష్కరించి అద్భుతములు జరిగించమని అడుగుతున్నాం ప్రభా. సమయంలో మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ SHANTHI TV బృందం అంతటి కొరకై మీకు వందనం చేస్తూ, ఇంకా నాయన వేరు వేరు బలహీనతలతో ఉన్న మా ప్రియ సహోదరి సహోదరుని మీ చేతిలో సమర్పిస్తున్నాం. గత దినాల్లో ప్రభు అనారోగ్యంతో గురైనటువంటి మీ దాసుడు నాయన, అనారోగ్య పరిస్థితుల్లో గుండా వెళ్ళినటువంటి మీ దాసుడు పాస్టర్ డి జ్ఞానసూర్యుడు గారు, ఆయనకి ఇచ్చిన నెమ్మది కొరకై మీకు వందనం చేస్తున్నాం. మా ప్రియ సహోదరి నాయుడుపేటకు సంబంధించినటువంటి సలోమి కిషోర్కి ఇచ్చినటువంటి సుఖప్రసవం కొరకై మీకు వందనం చేస్తున్నాం ప్రభా. ఇలా ఒక్కొక్క బిడ్డను మీరు దర్శిస్తున్న విధానం కొరకై మీకు వందనం చేస్తున్నాం. ఆర్థిక విషయాల్లో ఒత్తిళ్లు ఉన్నాయని కొంతమంది కోసం మేము ప్రార్థిస్తున్నప్పుడు మీరు కలిగిస్తున్న వెసులుబాట్లను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్యా, మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
తండ్రి మీకు వందనాలు. ఈ రాష్ట్రం కొరకు, ఈ దేశం కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. మీ రాష్ట్రం దేశంలో చక్కటి పాలన జరగగలుగుతూ సాయం చేయండి. మైనారిటీల మీద జరుగుతున్న దాడులు మీరు ఎరిగి ఉన్నారు. మీ బిడ్డల మీద జరుగుతున్న దాడులు ఎరిగి ఉన్నారు ప్రభువా. మీరు జోక్యం చేసుకోండి, మీ కార్యము జరిగించమని అడుగుతున్నారు ప్రభువా. పరిశుద్ధులు అనేకులు కన్నీరు కారుస్తున్నారు. ఈ సమయంలో మీ సన్నిధానానికి వస్తున్నాం. ర్యాలీలు నిర్వహించేవారు నిర్వహిస్తున్నారు, శాంతియుతమైన ర్యాలీలు నిర్వహిస్తున్నారు. వీరి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. మా ఉద్యమాలు పక్కదారి పట్టకుండా నాయన, ఈ ఉద్యమాలు, ఈ అరుపులు, ఈ నినాదాలు చేరవలసిన వారికి చేరగలుటకు, ప్రభుత్వాలకు చేరగలుటకు, అధికారులకు చేరగలుటకు సహాయం చేయమని అడుగుతున్నాం ప్రభువా. అయ్యా, అస్థిరతను కలుగు చేయాలని పని చేస్తున్న ప్రతి దుష్ట శక్తిని నజరేయుడైన యేసు నామములో గద్దిస్తూ, బంధిస్తూ లయం చేస్తున్నాం ప్రభువా. తండ్రి మీకు వందనాలు చేస్తున్నాం. మాకు బయట వాళ్ళు కాకుండా మాకు మేమే శత్రువులుగా మారిపోయిన దినాల్లో ఉన్నాం. మా శత్రువులు మా తోటి వారే అన్నట్టుగా ఉన్న పరిస్థితిలో ఉన్నాం. కనుక మా మధ్యలో ఒక మంచి ఐక్యతను, పరిశుద్ధాత్మదేవ మీరు కలిగించే ఐక్యతను కాపాడుకుంటేందు శ్రద్ధ కలిగి ఉండగలటం సహాయం చేయమని అడుగుతున్నాము. దేవా మీకు వందనాలు, మీకు వందనాలు చేస్తున్నాను. ఈ సమయంలో మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ యేసునామములోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మీ అందరికీ మరొక ప్రత్యేకమైన వందనాలండి. నిన్న మనము కొన్ని సంగతుల గురించి ఆలోచించాం, కొన్ని నొప్పించిన సంగతులు. పేతురు ప్రసంగము అంత సాఫ్ట్గా సాగలేదు. సాఫ్ట్గా ఉన్నట్టు ఉన్నప్పటికీ కూడా, అది మృదువుగా ఉన్నప్పటికీ, అలా అనిపించినప్పటికీ, అలా వినిపించినప్పటికీ అందులో మొరటుతనం ఉంది. దాంట్లో కొద్దిగా హార్డ్గా ప్రిక్ చేసినట్లుగా, పొడిచినట్లుగా ఉన్న ప్రసంగం, తలదువ్వినట్టుగా ఉన్న ప్రసంగం కాదది. అది పొడిచినట్లుగా ఉన్నటువంటి ప్రసంగం. దాన్ని నెగిటివ్గా తీసుకోలేదు, దాన్ని పాజిటివ్గా తీసుకున్నారు. మేమేం చేయాలి అని అడిగారు. మేమేదో ఒకటి చేస్తామని ఆవేశంతో వాళ్ళు ఊగిపోయి, పూనకం వచ్చినట్టు ఊగిపోయి వెళ్ళిపోయారని కాదు. వాళ్ళు ఏదో చేయాలని, అక్కడే ఏదో చేయాలని ఆ సందేశాన్ని బట్టి సరిగా స్పందించారు. అవి మనం అక్కడ చూస్తున్నట్టు విషయాలు. దేవుని స్తోత్రం. నొప్పించిన సంగతులు ఏంటి అంటే సరిగా ఊహించకపోవడం. మీరు సరిగా ఊహించారు అని మీరు అనుకుంటున్నారు. Your imagination, your thought is wrong. Time ఎంతైంది, ఏంటి మీరు ఏం మాట్లాడుతున్నారు, ఇంత ఉదయాన్నే మద్యం సేవిస్తారా? మేము 9 రోజులుగా ప్రార్థనలో ఉన్నాం, మా ప్రార్థనలో ఇది 10వ రోజు. మీరు ఇలా నింద వేయడం ఇది కరెక్ట్ కాదండి, మీ ఊహ కరెక్ట్ కాదు. అవును, వాళ్ళ ఊహ, వాళ్ళు అంత లాజిక్ లేకుండా ఎలా ఆలోచించారో ఇవన్నీ పరిశుద్ధాత్మ దేవుడు పేతురును ప్రేరేపించి మాట్లాడించినప్పుడు వాళ్ళు ఇంచుమించు సిగ్గుపడినారు. అరే, మేము అలా ఆలోచించకుండా ఉండాల్సింది, మేము అలా ఊహించకుండా ఉండాల్సింది, ఏంటిది మేము అన్నట్టుగా అనుకోండొచ్చు. రెండో విషయాన్ని నేను మీకు పితరునికి దేవత్వాన్ని ఆరోపించడం. అనగా దావీదును గురించి వాళ్ళు ఏదో గొప్పగా అనుకుంటున్నారు, మోషేను గురించి గొప్పగా అనుకున్నారు, ఏలియాను గురించి గొప్పగా అనుకున్నారు, అబ్రహామును గురించి గొప్పగా అనుకున్నారు. అంటే వీళ్ళు గొప్పవాళ్ళు కాదని నేను అనడం లేదు. మనిషిని గొప్పగా అనుకోవడం వేరు, మనిషికో దేవత్వాన్ని ఆరోపించడం వేరు.
మానవత్వంలో ఉన్న మనిషి ఎప్పుడు మనిషిగానే ఉండగలడు, కానీ దేవత్వపు లేదా ఏదో ఉన్నట్టుండి శక్తులను ఆవహించినట్లుగా, శక్తులు పొందుకున్నట్లుగా అతను ఉండలేడు. మానవ శక్తులకు అతీతంగా దేవుడు మాత్రమే కార్యం చేయగలడు. మనం ఎవరు హీమ్యాన్లు, సూపర్ మ్యాన్లమేం కాదు, స్పైడర్ మ్యాన్లమేం కాదు, గోడలు ఎక్కి దూకి లేదా అక్కడికి ఎక్కి ఇక్కడికి ఎక్కి మన కానే కాదు. దేవుడు మన ద్వారా కార్యాలు జరిగిస్తాడు. ఆయనను ఎరిగిన వారి ద్వారా ఆయన గొప్ప కార్యాలు చేయిస్తాడు. తమ దేవుణ్ణి ఎరుగు వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. తమ దేవుణ్ణి ఎరుగువారు, those who know their God. దేవుణ్ణి సేవిస్తూ కూడా దేవుణ్ణి ఎరగకుండా ఉన్నవాడు దేవుని కోసం గొప్ప కార్యాలు చేయలేరని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. రెండోది తెలుసుకోకపోవడం, తెలుసుకోవలసిన దాన్ని తెలుసుకోకపోవడం, అనవసరమైన వాటిని తెలుసుకోవడం. ఒక ప్రాంతానికి వెళ్తే, ఒక ఇంటికి వెళ్తే ఒక వ్యక్తి ఉదయాన్నే వాడు చెప్పినట్టు మాట ఏదో అఘోరి గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి మాట్లాడుతున్నాను. నేను కొద్దిసేపు అన్నాను, తర్వాత అన్నాను, ఉదయాన్నే ఇవన్నీ మనకు అవసరమా? ఈ అఘోరీల గురించి ఏదో చేస్తున్నారు, అఘోరీలు ఏదో చేశారా, చేసింది తప్ప లేదా కరెక్టా, ఇవన్నీ మనకొద్దు. మనం అనవసరమైన విషయాల్లో ఇన్వాల్వ్ అవుతున్నాము, అనవసరమైన విషయాలు జోక్యం చేసుకుంటున్నాము, దారిని పో కుక్క చెవులు పట్టుకుని వానితో సమానులుగా ఉన్నాము, మనది కాని విషయాల్లో మనం జోక్యం చేసుకుంటున్నాము. మనకి ఎటువంటి ఆత్మీయ ప్రయోజనం? చాలామంది టైం వేస్ట్ చేస్తారు, న్యూస్ చూసుకుంటున్నారు. ఆ వేటు ఎస్ఎంఎస్లో లేకపోతే వాటిలో వచ్చే న్యూస్ చూడడం తప్ప నేను అనడం లేదు. ఇంకా ఇదే ధ్యాసలో ఒక సహోదరికి ఈ మధ్య కాలంలో ఫేస్బుక్లో ఏవో కామెంట్లు పెట్టిందని ఆమెకు నేను ఏంటండి ఇది ఇలా మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు అంటే, ఇప్పటికే ప్రవీణ్ పగడాల గారు ఆయన చనిపోయి మా టెన్షన్లో మేమున్నాం, మీరు బంధువులా ఆయనకి అని అడిగాను నేను. నీకు కుటుంబం ఉంది, నీకు ఫ్యామిలీ ఉంది, భర్త పిల్లలు ఉన్నారు, దాన్ని వదిలేసి ప్రవీణ్ పగడాల గారి గురించి ఆలోచిస్తూ ఉన్నావు అంటే ఆలోచించడం తప్ప నేను అనడం లేదు. దాని గురించి అదే పనిగా ఈ మీడియాలో వచ్చే న్యూస్, సోషల్ మీడియాలో వచ్చే న్యూస్ చూసి తన మైండ్ ఎందుకు డిస్టర్బ్ చేసుకోవాలి? దేవుడు నీకు ఇచ్చిన ఫ్యామిలీని నువ్వు జాగ్రత్తగా చూసుకో. దేవుడు మనకిచ్చిన బాధ్యతలు, మనకు చెప్పిన పనులు మనం చేయకుండా ఇదిగో వీడి సంగతి ఏమవుద్ది అని అడిగాడట పేతురు. వాడి సంగతి, వాడితో నీకేం పని? రొమ్మును ఆనుకొని కూర్చున్నటువంటి యోహాను యొక్క భవిష్యత్తు ఏంటి, యోహాను పరిస్థితి ఏంటి? నువ్వు వెళ్ళిపోతే వాడు దిక్కులేనివాడు అవుతాడు కదా, వాడు మా మీద మాతో వాడికి అంత సన్నిహిత సంబంధం లేదు కదా, నేను వచ్చు వరకు అతను ఉండుట నాకు ఇష్టమైతే నీకేంటి? Do your business man. ఎందుకు అనవసరమైన విషయాలు జోక్యం? నన్ను వెంబడించు నువ్వెందుకు నీకు అనవసరమైన విషయాలు? ఏవి ఖ్యాతి కలిగినవో, ఏవి మాన్యములో, ఏవి రమ్యములో, ఏవి పవిత్రములో, ఏవి న్యాయములో, వీటి మీదే మీ మనసు ఉంచుకోండి.
కానీ సమాచారం కోసం మన మైండ్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పించిపోతుంది. వాళ్ళకన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్ నేను తెలుసుకుని ఉండాలి, వీళ్ళకన్నా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఉండాలి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. కానీ దానివల్ల మన టైం వేస్ట్. వాక్య ధ్యాన సమయంలో వాక్య ధ్యానం చేయకుండా వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, రాజకీయాల గురించి మనం ఆలోచించడంలో అర్థమేముంది? మనం సమాజంలో ఉన్నాము, సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులకు తగ్గట్టు స్పందించాలి. కానీ అదే సమయంలో వీటిని స్పందించడంలో మన స్పందనలు ఎంత దూరం వెళ్తాయి? మన స్పందనలు సర్కారు దాకా చేరతాయా? లేదు, ఇవి ఇక్కడ వరకే పరిమితం అయిపోతున్నాయి. ఏదో మనం టైం వేస్ట్ చేసుకుని మన కంట శోష తప్ప మరొకటి లేదు. అన్యాయం జరుగుతుంది దేశంలో, రాష్ట్రంలో అన్యాయం జరుగుతుంది, అది మాత్రం 100కి 100 రూపాయలు నిజమే. కానీ ఈ అన్యాయం జరుగుతున్నప్పుడు యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు అన్యాయపు తీర్పును అనుభవించాడు. ఆయనకి న్యాయం జరగలేదండి. పిలాతు కోర్టులోనో లేకపోతే అన్న కయప సభలో కానీ, హేరోదు సభలో కానీ ఎక్కడ న్యాయం జరిగింది? ఈ 12 మంది శిష్యులు మా గురువు గారికి న్యాయం చేయాలి, we want justice, we want Joshua మెస్సియాకి, Jesus of నజరేత్కి న్యాయం చేయాలని వాళ్ళు పోరాడలేదు. అనగా ఆయన అన్యాయం అనుభవించడం దేవుని చిత్తము. ఆయనను మొత్తుటకు, ఆయన నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను. అంటే ప్రవీణ్ పగడాల గారిని చంపుటకు యెహోవాకు ఇష్టమైన నేను వ్యాఖ్యానించడం లేదు. కొన్ని పరిస్థితులు అలా జరుగుతాయి, మనం ఏం చెప్పలేము, వాటి గురించి వ్యాఖ్యానించలేము. మన పరిమితమైన జ్ఞానముతో మనం అన్నీ చెప్పాలనుకుంటే మనం చెప్పలేము. మానవులమైన మనకు పరిమితమైన జ్ఞానం ఉంది, మనకు అనంత జ్ఞానం లేదు, అల్ప జ్ఞానమే ఉంది. ఈ అల్ప జ్ఞానానికే మనం ఎంత పొంగిపోతామో, నాకంత తెలుసు, నన్ను మించిన లేడని, నన్ను మించిన సూర్యుడు లేడు, వీరుడు లేడని మనం అనుకుంటాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే దేవుని బిడ్డలారా, మనం పిలువబడ్డాం, దేవుని చేత పిలువబడ్డాం, వాటి మీదే దృష్టి పెడదాం. అనవసరమైన వాటి మీద దృష్టి పెట్టి డైవర్ట్ కావద్దు. నాలుగోదిగా సిలువ వేయించడం. మీరు సిలువ వేయించారండి, సిలువ వేశారండి. సిలువ వేయడములో, ఆయన సిలువ వేయబడడంలో మీ పాత్ర ఉంది, మీ యూదుల పాత్ర ఉంది, మీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. మాకేం తెలుసండి, మేము ఇంట్లో ఉన్నాం, మేము ఆ స్పాట్కే రాలేదనో లేదా ఇంకేదైనా చెప్పొచ్చు. మీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. మీరు దుష్టులైన మనుషుల చేత ఆయన సిలువ వేయించారు. మీరు సిలువ వేయన ఈ యేసును దేవుడు క్రీస్తుగాను ప్రభువుగాను నియమించను అని పేతురు గారు అన్నారు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ సంగతులన్నీ వాళ్ళను నొప్పించాయి. ఇవన్నీ పొగడ్తల మంచి పని చేశారండి, యేసు ప్రభు సిలువకు అప్పగించి మంచి పని చేశారండి, సిలువ వేయము సిలువ వేయము అని కేకలేసి మంచి పని చేశారండి, అసలు మీరు ఏం చేసినా మంచి పనులే చేస్తారండి, మీలాంటి మంచివాళ్ళు మేము ఎక్కడా చూడలేదని అంటే వాళ్ళు సంతోషపడిండేవాళ్ళు. కానీ పేతురు ఇవన్నీ చెప్పలేదు, ముఖస్థుతి చేస్తూ కూర్చోలేదు. ఇంట్రడక్షన్ మాత్రం కొద్దిగా సాఫ్ట్గా స్టార్ట్ చేసి ఉండొచ్చు, తర్వాత అంతా ఆయన వాళ్ళని అటాక్ చేస్తున్నట్టుగా మాట్లాడాడు. వాళ్ళు పరిశుద్ధాత్మ చేత ఒప్పించబడ్డారు. అవును, మేము చేసినవన్నీ చెప్పాడు.
ఆ సమరయ స్త్రీ చెప్పింది, నేను చేసినవన్నీ నాతో చెప్పినటువంటి ఒక వ్యక్తి, ఆయన కలుసుకోవడానికి రండి, ఆయన చూడడానికి రండి, ఆయన మన దగ్గర బావి దగ్గర, ఊరు అవతల బావి దగ్గర ఉన్నాడు అని చెప్పి ఊరు మొత్తాన్ని తీసుకొచ్చింది. మన గురించి మనం చెప్పినప్పుడు, ఆ మనుషుడు నీవే అని చెప్పినప్పుడు నెగటివ్గా రియాక్ట్ కాలేదు, కానీ పాజిటివ్గా రియాక్ట్ అయ్యింది. ఈరోజులో ఒక విషయం చెప్పినప్పుడు, ఉన్న విషయం చెప్పినప్పుడు మనం ఉలిక్కిపడి మనం ఏదో రెచ్చిపోతుంటాం. మనం దేవుని బిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం. కాబట్టి నిన్న మనం ఆలోచించినట్లుగా వాళ్ళు నొప్పించబడ్డట్టు మనం కూడా నొప్పించబడతాం. పరిశుద్ధాత్మ దేవుడు మన ఈగోని హర్ట్ చేస్తాడు, మన అహాన్ని అఫెండ్ చేస్తాడు ఆయన. అది మంచిదే. నీలో ఉన్న అహము చచ్చి, అహము గాయపరచబడి, అలా చేయడం వల్ల అహానికి స్థానము లేకుండా పోతున్నప్పుడు, అహం అదృశ్యమైనప్పుడు నీ జీవితంలో ఆత్మీయ జీవితం ఒక ఆరంభం అదే అనుకోవచ్చు. సరే, ఏదేమైనప్పటికీ మనం వీటిలోకి వెళ్ళలేదు. రండి, ఈ దినం కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 30 వచనం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 30 వచనం.
అతడు చనిపోయి సమాధి చేయబడింది.
అతడు చనిపోయి సమాధి చేయబడి.
సమాధి నేటి వరకు మన మధ్య ఉన్నది.
దేవుని స్తోత్రం.
అతని ప్రవక్త అయి ఉండెను కనుక అతని గర్భముల నుండి అతని సింహాసనం మీద ఒకరిని కూర్చుని పెట్టుదును అని దేవుడు తనతో ప్రమాణపూర్వకముగా ఒట్టు పెట్టుకున్న సంగతి అతడు ఎరిగి.
చాలండి, మనం ఈ రెండో భాగాన్ని ఆలోచించడం లేదు. మనం అందుకనే నేను చదివించినప్పుడు మొదటి భాగాన్ని మాత్రమే చదివించాను. అతని సమాధి నేటి వరకు మన మధ్యలో ఉన్నది, అతడు ప్రవక్త అయి ఉండెను వరకు. కానీ ఏంటంటే మిగతాది మనం ఇంతకుముందు దాని గురించి మాట్లాడుకున్నాం. మనం ఆలోచిస్తున్న మాట, అతడు అనగా దావీదు సమాధి నేటి వరకు ఉంది. సమాధి నేటి వరకు మన మధ్యలో ఉంది కాబట్టి ఆయన ప్రవక్త అని కాదు. ఆయన ప్రవక్త, ఆయన రాజు. అదే సమయంలో ఆయన చంపబడ్డాడు, లేకపోతే చనిపోయాడు, సహజ మరణం చెందాడు. ఆయన చనిపోయాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు సమాధి చేశారు. ఆ సమాధి దేవుని దయ వల్ల ఇప్పటి వరకు బాగానే ఉందండి. ఒక చారిత్రాత్మక స్థలంగా నేను చాలాసార్లు చూశానో, లేకపోతే మా వాళ్ళు చూశారనో, లేకపోతే ఇలాగే ఏదో చెప్తున్నాడు. దావీదు సమాధి అనేది అబద్ధం, దావీదు అనేవాడు లేడు, దావీదు సమాధి లేదు, అదంతా ఒట్టిదే, దావీదు కీర్తనలు ఒట్టివే అని చెప్పడం లేదు భక్తుడు. ఒక హిస్టారికల్ ఎవిడెన్స్ ఉంది. దావీదు సమాధి ఉంది అంటే దావీదు ఉన్నాడు, దావీదు ఉన్నాడంటే దావీదు కీర్తనలు ఉన్నాయి, దావీదు కీర్తనలు ఉన్నాయంటే ఆ కీర్తనలో క్రీస్తు యొక్క ప్రస్తావన ఉంది అని అర్థం. దేవుని స్తోత్రం. సమాధి అంటున్నప్పుడు కొన్ని జ్ఞాపకాలు, అవి ఒక వ్యక్తి యొక్క జ్ఞాపకాలు. ఆయా సందర్భాల్లో చనిపోయినటువంటి మన పితరులు, తాతలు, ముత్తాతలు, తండ్రులు, తల్లులు, బంధువులు, ఇటువంటి వాళ్ళ సమాధుల దగ్గరికి వెళ్ళినప్పుడు జ్ఞాపకాలు వస్తాయి. ఒక మనిషి మనం ప్రేమించట ఆ మనిషి సమాధిలో ఉన్నాడు, సమాధిలో పవళించి ఉన్నాడు.
సమాధిలో శాశ్వతమైన నిద్రలో ఉన్నాడు. అతని దేహం మట్టిలో కలిసిపోయింది. కలిసిపోయింది లేదు అంటే కలిసిపోతూ ఉంది. మన్నైనది వెనకటి వలె మన్నైపోవాలి. మన్నైనది ఆ రోజు సమాధి చేసిన రోజు మనం మట్టిలో కలిపేశాం. కలిపేశామంటే మొత్తం పూసేసాం, రుద్దేశాం అని కాదు, మట్టిలో పెట్టేసాం, మనం అప్పగించేసాం మట్టికి. దుమ్ముకు దుమ్ముగాను, ధూళికి ధూళిగాను, బూడిదకి బూడిదగాను అప్పగించేసాం. ఇంకా ఒక 2 సంవత్సరాలు, 1 సంవత్సరం, 2 సంవత్సరాల తర్వాత చూస్తే అక్కడ ఏముండదు, మాంసం ఉండదు, ఎముకలు మాత్రం మిగులుతాయి, అస్థిపంజరం మాత్రమే మిగులుతుంది. స్తోత్రం. కొంతకాలానికి, మరి కొంతకాలానికి, కొన్ని సంవత్సరాలకి ఆ ఎముకలు కూడా ఉండని పరిస్థితి వస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే దావీదు యొక్క సమాధి నేటి వరకు ఉన్నది. ఇందులోంచి కొన్ని జ్ఞాపకాలు నెహెమ్యా గ్రంథములో మనం గమనిస్తే 1వ అధ్యాయంలో నెహెమ్యా దిగులుగా ఉన్నాడు. ఒక సందర్భంలో రాజు అడిగాడు, ఏంటి ఏమైంది నీకు, what happen to you man, ఎప్పుడు సంతోషంగా ఉండేవాడివి? ఏమండి ఏం చెప్పాలండి, ఒక చిన్న విషయం అండి, మా పితరుల సమాధులుండు పట్టణం, మా పితరుల సమాధులు ఉన్నాయి. అబ్రహాము మొదలుకొని ఇంకా పూర్వీకుల మొదలుకొని ఉన్నటువంటి సమాధులన్నీ ఉన్నాయి. ఆ పట్టణం పాడైందండి, అది మా బాధ. పట్టణము పాడైంది అంటే ఇంకా కొన్ని రోజులు ఆ సమాధులు కూడా పాడైపోతాయి. దాన్ని మెయింటైన్ చేసేవాళ్ళు ఎవరు ఉండరు, శత్రువులు లోపలికి ప్రవేశిస్తారు, మా దేవాలయానికి భద్రత ఉండదు, ఇన్ని జరుగుతాయి. కాబట్టి ఇది నా బాధ. నా బాధ నా భార్యకి ఏదో అయిందని కాదు, నా బిడ్డలకి ఏదో అయిందని కాదు, నా దేవాలయానికి, నా దేవాలయం ఉండేటువంటి నగరానికి అని కాకుండా మా పితరుల సమాధులుండు పట్టణం, our sentimental city, the city which contains the tombs of our forefathers, మా పితరుల పూర్వీకుల సమాధులు. అవి చాలా ఎమోషన్స్ అండి. మన నెల్లూరులో బారాషా దర్గా అనేటువంటి ఒక దర్గా ఉంది. బారా అంటే 12 దర్గాలు లేకపోతే 12 సమాధులు ఉన్నాయి. వాటి దగ్గరికి వెళ్ళి మన వాళ్ళు ఏదో చేస్తున్నారు, రొట్టెల పండుగ ఇవి చేస్తున్నారు, మనకు వెట్టలకు వెళ్ళలేదు. ఎందుకు చెప్తున్నట్టు సందర్భం, ఒక సమాధి అనగానే ఒక సెంటిమెంట్, కొన్ని జ్ఞాపకాలు, ఆ వ్యక్తి మనకు గుర్తొస్తాడు, ఆయన ఉంటే బాగుండేది అని అనిపిస్తాం, ఆమె ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. గత వారంలో లేకపోతే 10 రోజుల క్రితం చెన్నైకి వెళ్ళాం. దైవజనులైనటువంటి పాస్టర్ ఆనంద్ ప్రకాష్ గారి భూస్థాపనకి మేము వెళ్ళాం. భూస్థాపనకి వెళ్ళాల్సింది వెళ్ళలేకపోయాం. తర్వాత రోజు వెళ్ళాం, సమాధి దగ్గరికి వెళ్ళాం. ఆయన లేడు, ఆయన మట్టిలో కలిసిపోయాడు, కలిసిపోతూ ఉన్నాడు. ఆయన ఆత్మ దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. ఆయన దేహము మట్టిలో కలిసిపోయింది. ఆయన ప్రాణము ఎదురు చూస్తూ ఉంది, ఆయన యొక్క సోల్ ఎదురు చూస్తుంది ప్రభు యొక్క రాకడలో నూతనమైన దేహం ధరించుకోవడానికి. మనిషి 3 భాగాలుగా ఉంటే ఒక భాగం పైకి వెళ్ళింది, ఒక భాగం కిందకి వెళ్ళింది, ఒక భాగం వెయిట్ చేస్తూ ఉంది. సరే, మనం దీంట్లో కళ్ళ మీద నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, సమాధి అంటున్నప్పుడు ఒక భయంకరమైన ప్రదేశం కావచ్చు ఆ శ్మశానం. అన్ని సమాధులు ఉండి రాత్రిపూట భయం పెట్టచ్చు, దెయ్యాలను భూతాలను ఇటువంటి ఏమన్నా ఉంటే ఉండొచ్చు. ఉన్నాయనే ఖచ్చితంగా చెప్పడం లేదు. దెయ్యం లేదు అని నేను అనడం లేదు. దేవుడున్నాడు, దెయ్యం ఉంది. దేవుడున్నాడు, దురాత్మ ఉంది. మంచి ఉంది, చెడు ఉంది, వెలుగు ఉంది, చీకటి ఉంది. వెలుగును విశ్వసించిన వాడు చీకటిని కూడా విశ్వసించక తప్పదు. దేవుని విశ్వసించిన వాడు దెయ్యాన్ని విశ్వసించక తప్పదు. బైబిల్ స్కూల్స్లో ఏంజిలాలజీ ఎలాగుందో డెమనాలజీ కూడా అలాగే ఉంది. నేను ఇక్కడ కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. కొన్ని జ్ఞాపకాలు అంటే ఒక 4 సమాధుల గురించి మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. ఒకటి, మొట్టమొదటిది దావీదు సమాధి. దావీదు సమాధి ఒక మానవుని యొక్క పరిమితుల గురించి, హ్యూమన్ లిమిటేషన్స్ గురించి తెలియజేస్తుంది. రాజే గొల్యాతును చంపాడు, పరాక్రమం కలిగిన వాడు, కానీ విగత జీవుడై నిర్జీవుడుగా మిగిలాడు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము 2వ వచనంలో గమనిస్తే
ఈ దినమైన నీవు నా యొద్ద నుండి పారిపోయిన తరువాత బెన్యామీను సరిహద్దులో సెలాహులో నుండి రాహేలు సమాధి దగ్గర
చాలండి, మనకు సమయం లేదు కనుక మనం అన్ని చదవ. రాహేలు సమాధి. రాహేలు ఎవరు? యాకోబు భార్య అయిన యాకోబు ప్రేమించి సుమారు 14 సంవత్సరాలకు పైగా కొలువు చేసినటువంటి ఒక స్త్రీ. ఆమె సమాధి. ఆమెకేమైంది? ఆదికాండం 35వ అధ్యాయము 19-20 వచనాల్లో చూడాల్సిన అవసరం లేదు, మన సమయం లేదు కాబట్టి. ఆమె మార్గ మధ్యలో ఎఫ్రాతా మార్గమున ప్రసవించు సమయమున తనకు వేదన అధికమైపోయి ఒక ఓవర్ బ్లీడింగ్ ఏదో సంథింగ్ జరిగింది. ఏం జరిగిందో మరి సరైన కారణం ఆ మరణానికి తెలియదు. శాస్త్రీయమైన వివరణ మనకు అక్కడ ఇవ్వబడలేదు. ఆమె చనిపోయింది. ఆమె చనిపోయిన కొంతకాలానికి ఆమె సమాధి మీదుగా వెళుతున్నటువంటి ఎఫ్రాతా మార్గమున వెళుతున్నటువంటి సౌలు, ఇశ్రాయేలు ప్రజల యొక్క మొదటి రాజు, ఆయనకు సూచనగా నువ్వు రాహేలు సమాధి దగ్గరికి వెళ్తావు. రాహేలు సమాధి మనకు చెప్తుంది మానవుని యొక్క శ్రమలు, కష్టాల గురించి. తను కష్టపడింది. 14 సంవత్సరాలు యాకోబు ఎదురు చూశాడు అని చెప్పుకుంటాం, కానీ అదే సమయంలో రాహేలు కూడా వెయిట్ చేసింది. మానవ నిరీక్షణలన్నీ నిర్వీర్యమైపోతాయి. మానవుని యొక్క పరిమితులన్నీ మట్టిలో కలిసిపోతాయి. ఒకటి దావీదు సమాధి, రెండవది రాహేలు సమాధి. మూడో సమాధిని గురించి మీరు జ్ఞాపకం చేస్తాను. రెండవ రాజుల గ్రంథము 13వ అధ్యాయము 21వ వచనంలో గమనిస్తే,
కొందరు శవములను పాతిపెట్టుచు సైన్యమునకు భయపడి ఆ శవమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా,
ఆ శవాన్ని ఎలీషా సమాధిలో ఉంచగా
దింపిన శవము ఎలీషా శల్యములను తగిలినప్పుడు
ఎలీషా యొక్క శల్యములు అనగా ఎముకలకు తగిలినప్పుడు,
అవి తిరిగి బ్రతికి కాలు మోపి నిలిచెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాహేలు సమాధి బాగానే ఉంది. ఆదికాండము 35వ అధ్యాయంలో అక్కడ ఒక స్తంభాన్ని కట్టించాడు యాకోబు, ఇప్పటి వరకు నేటి వరకు ఉంది అని రాయబడింది. కానీ ఎలీషా సమాధి పరిస్థితి చూడండి. ఏలియా కన్నా గొప్ప ప్రవక్త అని భావించినటువంటి ఎలీషా సమాధిని పట్టించుకునేవాళ్ళు లేరు, దాన్ని మెయింటెనెన్స్ చేసేవాళ్ళు లేరు. అప్పటికే చనిపోయి అనేక సంవత్సరాలు అయింది, లేదా కొన్ని సంవత్సరాలు అయింది కనుక అక్కడ ఎముకలు మాత్రమని మాంసం లేదు. ఆ ఎముకలకు తగిలి ఒక సైనికుడు ఒక శవం బతికింది. ఎందుకు చెప్తున్నానంటే మనం ఇక్కడ అర్థం చేసుకో, ఎలీషా యొక్క సమాధి పట్టించుకోబడని సమాధి. బతికున్నప్పుడు ప్రేమ చూపిస్తాం, చచ్చిపోయిన తర్వాత పట్టించుకోం. ఇది మానవుని యొక్క సహజ స్వభావం. ఉన్నప్పుడేమో గౌరవంగా మాట్లాడతాం, లేనప్పుడు చెడుగా మాట్లాడతాం. ఇది మానవ స్వభావం. మనం ఆలోచించినట్టు విషయం ఏంటంటే మానవుని జీవితంలో దైవ కార్యాన్ని గురించి ఆ సమాధి చెప్తుంది. నీ నా జీవితంలో దైవ కార్యాలు జరుగుతాయి, మనుషుల కోసం కార్యాలు జరుగుతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మార్కు సువార్త 16వ అధ్యాయము 4వ వచనం మనకందరికీ తెలిసినట్టు యొక్క సమాధి.
వారు వచ్చి కనులిప్పి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచి, ఆ రాయి ఎంత పెద్దది!
ఆ రాయి దొర్లించబడుట చూశారు. యేసు ప్రభు యొక్క సమాధి తెరవబడింది. పైన చెప్పబడిన దావీదు సమాధి అయినా రాహేలు సమాధి అయినా అవి మూయబడిన సమాధులు. ఎలీషా సమాధి పట్టించుకోబడిన సమాధి. కానీ యేసు ప్రభు సమాధి తెరవబడిన సమాధి. యేసు ప్రభు సమాధి దగ్గర లోపలికి వెళ్ళిన తర్వాత ఏదో అద్భుతం జరిగిందని కాదు, ఏమి అక్కడ రాయబడలేదు. ఆయన ఇక్కడ లేడు, మీరు ఎందుకు ఇక్కడ ఉండడం వేస్ట్, మీరు వెళ్ళండి. ఆయన మీతో ఏం చెప్పాడు బతికున్న బాగా గుర్తెచ్చుకోండి, గుర్తులేదు మీకు. ఆయన గలిలయకి వెళ్తా అని చెప్పాడు, మీరు వెళ్ళండి అంతేగా, ఇక్కడ ఎందుకు? ఇక్కడ ఉండడం వల్ల ఆయన దర్శనాన్ని మీరు చూడలేరు, ఇక్కడ ఉండడం వల్ల ఆయన లేచాడు అనేటువంటి నిశ్చయతకి మీరు రాలేరు. ఆయన మీకన్నా ముందుగా వెళ్తున్నాడు, గో అండ్ మీట్ హిమ్ అని దేవదూతలు ఆజ్ఞాపించారు. నాలుగు విషయాలు, నాలుగు సమాధులు మీకు గుర్తు చేశాను. ఒకటి దావీదు సమాధి, రాహేలు సమాధి, ఎలీషా సమాధి, అన్నిటికన్నా ప్రాముఖ్యంగా యేసు ప్రభు యొక్క సమాధి తెరవబడిన సమాధి. కాబట్టి మానవ జీవితంలో ఇట్టి జ్ఞాపకాలు ఉన్నప్పటికీ ఈ జ్ఞాపకాలను కొన్నిసార్లు ఆయన పునరుజ్జీవింపచేసి, అనగా గతము, జ్ఞాపకాలు అంటే గతం, ఆ గతములో కన్నా దేవుడు ఇంకా గొప్ప కార్యాలు మన జీవితాల్లో చేయాలని కోరుకుందాం. దావీదు కన్నా గొప్పవాడైనటువంటి దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. ఆ దేవుని అడుగుజాడలు నడవడానికి ప్రభు మనకు సహాయం చేయను గాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.